హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. జడ శ్రవణ్ కుమార్ అనే ఒక జడ్జి, మాజీ జడ్జి, తను వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద దాకా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా తెలుగుదేశం పార్టీ పంచన చేరి టీవీ ఫైవ్లో డిబేట్లలో అతన్ని బాగా హైలైట్ చేసేవాళ్ళు. అప్పుడు రాజధాని అమరావతి కోసం యాషాలు కానీ ఎన్ని మొత్తానికి తెలుగుదేశం పార్టీ అంటే తెగ సపోర్ట్ చేసేవాడు. ఏది ఒక సంవత్సరంన్నర క్రితం దాకా అతన్ని పెంచి పోషించింది టీవీ ఫైవ్. నేను ఎందుకు చెప్తున్నా అంటే టీవీ ఫైవ్ ఎవరిదో మీకు తెలుసు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంత చేసిన ఆ జడశ్రావణ్ అంటాడండి మొన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టి, చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉండు, నారా లోకేష్ సిద్ధంగా ఉండు, పవన్ కళ్యాణ్ సిద్ధంగా ఉండు, జగన్మోహన్ రెడ్డి అనే రెడ్డి అనే వ్యక్తి మమ్మ మాలాంటి వాళ్ళని కలుపుకొని వెళ్తే అధికారం మాదే, నాకు ఒక్క సీట్ వస్తే చాలు, నేనేంటో చూపిస్తాను. ఒరే బాబు జడా, నీకొక్క సీటు కాదురా, మీ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు వచ్చినాయి. నువ్వు ఉచిత సలహా ఇచ్చావు కదా అమరావతి రాజధాని ఒప్పుకో జ జగన్ అని, ఈ దీని మీద కూడా ఉచిత సలహా ఇవ్వు. పదకొండు ఉన్నాయి అసెంబ్లీ సీట్లు, ఒక సీటు రా ఒక సీటు రిజైన్ చేసేయండి, ఆ ఒక్క సీట్లో నన్ను గెలిపించండి, నేను వీరోచితంగా పోరాడతాను చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతంగా పోరాడతాను, నా యోధత్వాన్ని నిరూపించుకుంటాను అని చెప్పొచ్చుగా. ఒక ఒక ఏముందో పదకొండు మంది ఎలాగ అసెంబ్లీకి రావట్లేదు కదా, వాళ్ళు ఉంటేనేంటి సస్తేంటి బతికితే ఏంటి జనాలకి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు పట్టించుకొని వైసీపీ ఎమ్మెల్యేలు ఉంటేంటి ఊడితే ఏంటి? అడుగు జగన్మోహన్ అడుగు, ఒకరిని రిజైన్ చేయించు, నువ్వు నువ్వు ఎన్నిక అసెంబ్లీకి రా, నువ్వేం పోరాడతావో ఏం పొడుస్తావో వచ్చి పొడు. నువ్వేం పొడిచావో టీవీ ఫైవ్లో చూస్తున్నాను. నీకు మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారంటే అక్కసు, కుళ్ళు. నీవు కత్తి మహేష్ లాంటి వ్యక్తివి. కత్తి మహేష్ కూడా నీలాగే మాట్లాడేవాడు టీవీల్లో కూర్చుని. అదే ఆ ఆ టీవీలు కూడా ఇవి టీవీ ఫైవ్ ఏబిఎన్ ఎవడో ఒకరు పనికి మాలిన యాదవులు ఉన్నారు కదా, వీళ్ళే పెట్టేవాళ్ళు. వాడు అంటాడు కత్తి మహేష్ ఎలా పిలుస్తారండి పవన్ కళ్యాణ్ని రాజ్భవన్కి? ఆయన ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాడు, నేను నేను పీజీ డబల్ డిగ్రీ, నన్ను పిలవలేదేంటి రా రా గవర్నర్ గారు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఎట్లా పిలిచారు అంటాడండి. ఈడోడండి అండం కాల అలా అన్నాడు, పోయాడు. బాబు శవన్, నీ పరిస్థితి కూడా అంతే. నిన్ను నిన్ను పూజించే బిఆర్ అంబేద్కర్ గారు నిన్ను కాపాడరు. నువ్వు మరి నువ్వు జీసస్ని కొలుస్తావో మేరీ మాతను కొలుస్తావో నాకు తెలియదు కానీ, పోనీ వెంకటేశ్వర స్వామిని కొలుస్తావో తెలియదు కానీ, నువ్వు ఎవరు కొలిచారు నిన్ను ఎవరు నిన్ను కాపాడరు. ఎందుకంటే నువ్వు చేసే పనులు అటువంటి. మొన్నటిదాకా తెలుగుదేశం సంకనాకావు, సంకనాకి లాస్ట్ మినిట్లో తెలుగుదేశం పార్టీని పక్కన పెట్టేసావు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ విపరీతంగా ద్వేషిస్తున్నావో పవన్ కళ్యాణ్ లేకపోతే తెలుగుదేశం పార్టీ మనుగడ లేదని తెలుగుదేశం వాళ్ళు తెలుసుకుని నిన్ను పక్కన పడేశారు. అది అది మంటలాగా రేగిపోయి నువ్వు తెలుగుదేశం పార్టీని పవన్ కళ్యాణ్ తిట్టడం మొదలుపెట్టావు. కానీ నిన్ను జగన్మోహన్ రెడ్డి దగ్గర రానివ్వలేదు. నువ్వు పోటీ చేశావు. ఎన్ని ఓట్లు వచ్చినాయిరా నీకు మొన్న? ఎన్ని ఓట్లు వచ్చినాయి జడ? నథింగ్. నువ్వట పొడుస్తాట, ఈడ పొడి చేస్తాట, జగన్మోహన్ రెడ్డి నీ దగ్గర రానిస్తాడు. నిన్ను అందుకు దగ్గర రానిస్తాడు జగన్మోహన్ రెడ్డి? దగ్గర రానిచ్చేది మొన్నే రానిచ్చేవాడు, నిన్ను కాదు కదా ఎవరిని దగ్గర రానివాడు. పోలిట్ పాలిట్ బ్యూరో సమావేశం చేయాలట. అసలు పాలిట్ బ్యూరో అంటే మెంబర్స్ అంటే జగన్మోహన్ రెడ్డి తెలుసా? అది ఫ్యూడలిజం, అది రాచరికం, జగన్మోహన్ రెడ్డి రాచరికం. అటువంటి జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం అంటే తెలియని వ్యక్తి, రాజ్యాంగం గౌరవించిన వ్యక్తి. ఎప్పుడైనా రాజ్యాంగం గౌరవ నువ్వే ఎన్నో డిబేట్లు తిట్టావు జగన్మోహన్ రెడ్డిని, గుర్తెచ్చుకో జడ. రాజ్యాంగం పట్ల గౌరవం లేని జగన్ పంచం చేస్తాన్నావు, పంచం నువ్వు చేరితే కదా ఆయన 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 పక్కన పెట్టుకుంటున్నావు. నువ్వు కాదు మీ తాత తాత తాతలు తాతలు వచ్చినా పవన్ కళ్యాణ్ గారిని ఏమీ చేయలేరు, గుర్తుంచుకో. నేను ఛాలెంజ్ చేస్తున్నా జడ శ్రవణ్ కుమార్, నువ్వు ఆరాధించే ఏ దేవత నీకు అండగా రాదు. బిఆర్ అంబేద్కర్ గారు కంపల్సరిగా రాజ్యాంగం ప్రకారం చేస్తారు. ఇప్పుడు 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 పరిపాలన సక్రమంగా సాగుతుంది, ప్రజా పరిపాలన సాగుతుంది. రాక్షస రాక్షస రాజరిక పరిపాలన అంతమంది అంతమంది ప్రజలు సంతోషంగా ఉన్నారు. జడ శ్రవణ్ కుమార్ వచ్చేసి ఈయనట వచ్చేస్తాడట, జగన్మోహన్ రెడ్డి గెలిచేస్తాడట. వీళ్ళు హెలికాప్టర్ రెడీగా చేసి పెట్టుకోవాలట. ఒకరు అమెరికాకి వెళ్ళాలట, ఒకటి సింగపూర్ అట, ఒకరేమో న్యూజిలాండ్ అట. అంతా నీ ఇష్టమేరా నాన్న, ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి మాట్లాడతారు. ఒక్కటి తెలుసుకో, నువ్వు కానీ ఏమీ చేయలేవు. జగన్మోహన్ రెడ్డి అంటే అధపాతం తొక్కే తొక్కించేసుకున్నాడు పవన్ కళ్యాణ్ చేత. నువ్వెంత? పవన్ కళ్యాణ్ గారి అభిమానుల శక్తి నీకేం తెలుసురా? ఆఫ్టర్ ఆల్ నువ్వు నథింగ్, సముద్రంలో ఒక నీటి బొట్టు నువ్వు. ఊ అంటే ఉఫ్ అంటే ఎగిరిపోతావు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తిని పట్టుకుని హెలికాప్టర్ రెడీగా పెట్టుకుని పారిపోవాలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో? చూద్దాం, అన్నీ చూద్దాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరుగుతుందో, ఈ లోపల ఏం జరుగుతుందో, నువ్వేంటో, నీ పరిస్థితి ఏంటో అన్నీ తెలుసుకుందు. కానీ జాగ్రత్త, ఒక్కసారి మంచిగా ఉండు, నువ్వు కొలిచే మార్గాలు మంచిగా ఉండు. అంతేగాని ఏది పడితే అది మాట్లాడితే మర్యాద ఉండదు. జడ శ్రవణ్ కుమార్, మొన్నటిదాకా తెలుగుదేశం సంకనాకావు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలంటున్నావు. జగన్మోహన్ రెడ్డి నీ సలహా వింటాడా? సలహా లేని వ్యక్తేనా? సొంత తల్లిని చెల్లిని దూరంగా పెట్టే వ్యక్తి ఏం మాట్లాడతాడు?
ఒక బాబాయిని గొడ్డల పోటు హత్యకు గురయ్యాడు బాబాయికి. అతని పరిస్థితి ఏంటంటే మాట్లాడలేకపోయారు. ఏంటిది? ఒక్కసారి ఆలోచించు. నీలాంటి నీచులు నికృష్టులు ఎంతమంది వచ్చినా మా పవన్ కళ్యాణ్ గారు ఎంట్రు కూడా పీకలేరు. ఆయన సంతోషంగా ప్రజల సేవ చేసుకుంటున్నాడు. గిరిజన పుత్రుల దగ్గర నుంచి పంచాయతీలకు మన ఏమంటారు మహాత్మా గాంధీ గారి కళ్ళకన్నా గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చారు. రోడ్లు వేస్తున్నారు. ప్రజా ప్రజా ఏమంటారు ప్రజలకి ఏ రకంగా పరిపాలన కావాలో ప్రజా సంరక్షక పరిపాలన చేస్తున్నారు. అటువంటి మంచి వ్యక్తులను పట్టుకుని నువ్వు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ జడ శ్రవణ్ కుమార్, నీకు దగ్గర పడిన రోజులు నిన్ను జీసస్ శిక్షిస్తాడు, నిన్ను మేరీమాత శిక్షిస్తుంది, నేను బిఆర్ అంబేద్కర్ శిక్షిస్తారని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. తెలుగు ప్రజలు గమనించండి. ఇటువంటి నీచ నికృష్ట ఎదవలు, ఏ ఎండకా గొడుగు పెట్టేవాళ్ళు, ఎవడు కాసులు ఇస్తే ఆ కాసు ప్రకారం మాట్లాడేవాళ్ళు, నీతి లేదు వీళ్ళకి, నిజాయితీ లేదు. వీడు మాట్లాడతాడు పవన్ కళ్యాణ్ గారు రోజుకో రకంగా మాట్లాడతారని. వీడేంటి మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ సంఖ నాకలేదా? ఎరా జడన్, నువ్వు సంఖ తెలుగుదేశం పార్టీ పార్టీ ఏం చెబితే చేయలేదా నువ్వు? ఒకసారి గుర్తెచ్చుకో ఏం మాట్లాడావో డిబేట్లలో. అన్నీ ఉన్నాయి, ఎక్కడికి పోవు, ప్రతిదీ సాక్ష్యమే. నువ్వేం రోజుకు రకంగా మాట్లాడతావు. ఈరోజు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు, నువ్వేంట్రా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేదురా అసలు నీకు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ, నువ్వెక్కడరా? భారతదేశ ప్రధాని మోడీ గారే, మూడు సార్లు గెలిచిన ప్రధాని మోడీ గారే ఏ పవన్ పవన్ నయ్యే ఆంధీ హై, ఇతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పారు. భారతదేశం అంతా పొగుడుతుంది. భారతదేశ భారతదేశం అంతా పవన్ కళ్యాణ్ గారి మాట, ఆయన ఏం మాట్లాడినా, ఆయన పలుకులు, ఆయన ఏం చెప్పినా అది ఒక విజృంభణంగా విజృంభిస్తుంది. నీలాంటి చెత్తదలకేం తెలుస్తుంది? నీలాంటి అందం, ఇలా నీలాంటి నీచులు ఎంతసేపు రాక్షసులు మాతోటి, ఒక జమీందారీ వ్యవస్థలతోటి వాళ్ళతో వాళ్ళతో కలిసిమెలిసి తిరిగి మీకు మంచితనము, ప్రజా ప్రజారంజక పాలన, డెమోక్రసీ ఇవన్నీ తెలియదు మీకు. కేవలం ఒక మాట మీరు మాట్లాడతారంతే, మాటకే డెమోక్రసీ, ఎక్కడా చేతలో డెమోక్రసీ లేదు. ఇలాంటి నీచులు నికృష్టులు ఖచ్చితంగా నీకు కూడా కత్తి మహేష్ లాంటి పరిస్థితి వస్తుందని, ఆ భగవంతుడు నీకు కలగజేస్తాడని నువ్వు ఎవరినైతే ప్రార్థిస్తావో ఆ అది జీసస్ కావచ్చు, మేరీమాత కావచ్చు, వెంకటేశ్వర కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, వాళ్ళే నీకు ఆ శిక్ష వేస్తారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ తెలుగు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.